గోవిందా గోపాల
నా చీర
అనాథ రక్షక అమ్మ గీత,
చూడరాదే. నా చీర నా చీర నా చీర నా చీర.
ఎందుకు మా అమ్మ అలా లాగుతున్నారు? అయ్యయ్యో అమ్మా, ఏం చేశారండి?
మనకేం తెలిసి ఎవరైనా చేసిపోయారని చూడండి. గుండె పట్టుకునే చూడ, గుండె పట్టుకునే చూడండి. ఈ అమ్మ కడుపు మాడ
అమ్మ గీత,
ఏమైంది? ఏం చేశారండి మా అమ్మనే?
ఏ నన్ను మానభంగం చేయాలని చూశాడు అమ్మా,
ఏం చేయాలనుకున్నాడు?
నన్ను మానభంగం చేయాలని చూశారు మీరు.
ఇక మనకింకే పని లేక ఇంకా పని నీ అమ్మ కడుపులు మాడా.
మరి నా చీర పట్టుకుని ఎందుకు లాగారు మీరు?
ఎందుకు లాగారు మా అమ్మ?
గీత నన్ను పట్టుకున్నది దాఫరం ఉందా?
ఒరే లోపల చదివేది రేపు
నీ విషయం కాదు, నీ జోలికి రారా, నీ ప్రస్తావన కాదు. నేను పెద్ద మనిషితో మాట్లాడుతున్నా.
తీసి మాట్లాడి చేయి తీసి మాట్లాడరా.
ఏమని చెప్పాలమ్మా?
ఏడుస్తున్నాడు పాపం బావగారు. ఏమండి మీరు ఏడవకండి, మీరు ఏడిస్తే నాకు ఏడుపు వస్తుంది తెలుసా? ఏడ్చని చెప్పండి, ఏడకుండా అని చెప్పండి.
నన్ను ఎప్పుడు సక్కరంగా ఆడవని ఇచ్చారే మీరు?
కూనిచ్చి కూర్చొని ఏడు అయ్యా, ఎవరొద్దన్నారు?
నన్ను పట్టుకొని అన్నది రానది ఒకటిలే కాదు బండి రా అన్నది. ఈ విషయం నువ్వు తెలుసా? అసలు తెల్లవారుజామున 3 దాటితే కోపం ఎక్కువ.
కోపం ఎక్కువ, నీరసం తక్కువ.
నేను అడుగుతా, అటు తిరగండి మీరు. ఆ కళ్ళు నేను చూసుకోండి, చూడాలా చేస్తాను. ఏమ్మా బావగారు పట్టుకోండి రా అన్నావా?
నేను అలా ఎందుకన్నానే?
నువ్వు అలా ఎందుకంటే నీ మనసు నాకు తెలుసు.
అవును, మనకి ఎన్ని రోజుల నుంచో దుప్పట్లు తెస్తానన్నాడు.
అవును అసలు అన్నారు కదా.
రాగానే ఏమండి సుబ్బారావు గారు
స్టార్టింగ్ అట్నే ఉంది కానీ ఎండింగ్ బాగలేదు.
రండి, దుప్పట్లేవి రా అని రా దగ్గర కొంచెం విడదీశా.
అయితే నువ్వు నన్ను తిట్లా? నాకు అర్థం కాక నేను తిట్టా, నీకు అర్థం కాక నువ్వు తిట్టావు.
లేదు బాబు.
బారుకు బారు, చెల్లుకు చెల్లు. ఇక నేను తిట్టనుగా.
మరి దుప్పట్లు ఎప్పుడు తెస్తారు?
మొన్న తెచ్చా తప్ప ఎక్కడికి వెళ్ళారు? మనకి తాళం వేసి ఉంది.
మద్రాసు వెళ్ళాము, రాపూర్ ప్లేట్లు ఇవ్వటానికి.
ఎందుకు సంచులమైన సాంబార్లు ఇచ్చారా?
పెద్ద అమ్మాయి రెండు ఇచ్చింది, చిన్న అమ్మాయికి అనుభవం తక్కువ కదా, ఒక్కటే ఇప్పించా.
రెండు. నువ్వేమి ఇలా
నేను ఇద్దాం అనుకున్నా, వాళ్ళు తీసుకుందాం అనుకున్నారు. తీరా పెద్దది వద్దన్నారు.
ఏంది పెద్దది?
శృతి
నీ స్థితిలో పడగా నా మధ్యలో కొట్టావే. సరే కానీ అమ్మాయి కావాలంటే ఒకటి అనిపించు రికార్డులోది.
డబ్బు డబ్బు
సొమ్మ సొమ్ముది సొమ్ముది ఏముంది? చేయి పెట్టి తీసుకోము. ఇదిగో.
ఆ రికార్డులో పాట అంట అలానే.
అలాగేనమ్మా.
ఆకులిస్తా పోగలిస్తా కొరికి చూడు ఒక్కసారి, ఆశలన్నీ రంగులన్నీ కళ్ళకొచ్చి గిల్లుతాయి. ముఖ మీద కొంటి కాటు పడుతుంది ప్రతిసారి, సిగ్గు చీర తొలగిపోయి నలుగుతుంది. మామకొక్క ఊరు మరి ఒకసారి కసి పుడితే మరోసారి కసి పడితే మామ అదిరిందిరో ముదిరింది ప్రేమ ముదిరిందిరో, బుగ్గబట్టి నన్ను బుగ్గబట్టి ఆకులిస్తా పోగలిస్తా కొరికి చూడు ఆశలన్నీ ముఖ మీద కాటు పడుతుంది ప్రతిసారి, సిగ్గు చీర తొలగిపోయి నలుగుతూ. ఒకసారి కసి పుడితే మరోసారి వయసు
ఎవరు రికార్డ్ చేసింది? ఇది రికార్డ్ చేసింది
ఇది గుడివాడలో చేపించా. గుడివాడలో.
ఎవడు చేసినాడు? ఎవడు లావు కొట్టాడు, కిల్లర్ అంటాడు, వాడు చేశాడు.
ఎందుకు? అవును అవును,
అది అది కింద శుద్ధి ఎక్కువ ఉంటాను,
కింద స్థుతి ఎక్కువే. అవును
భలే చేశాడు.
అమ్మా, వీడి మాటలకి ఏమి కానీ మరి గుడి దగ్గర పదవే.
అమ్మా
వాడి గుళ్ళో పోయి గుగ్గిళ్ళు అడుక్కోబండి.
గుళ్ళో గుళ్ళు ఊరికిస్తున్నారా? పలహారం మొత్తం పావులకు అమ్ముతున్నారు.
ఎందుకు మా దగ్గర రూపాయలు తీసుకుంటున్నారు కదా?
రూపాయి తీసుకున్నారని మోసం మాట చెప్పాలి.
ఎవరు మా మోసం మాటలు?
అవును.
The association cloth మధ్యన కట్ వేసి హోల్సేల్ బిజినెస్ ఎప్పుడు కడప జిల్లా ముందు
ఓ అబ్బో, చీమిన పాత గుడ్లు పెట్టి ఓల్చి వ్యాపారం అంటే ఓల్చి వ్యాపారం.
మేము పెట్టింది పాతగుడ్డల వ్యాపారమే. నువ్వు పెట్టినావు పట్లాసైన పట్టదళ్ళ కంపెనీ.
రే మమ్మల్ని పడుతుడు కంపెనీ అంట. రే నువ్వు మొగుడి, నేను ఆడదాన్ని, రారా చూస్తున్నా.
పట్టుకొని అంత మాట అంటారా?
ఏంది ఇంత తేడా జరిగింది? అయినా ఇంత పైకి లేపి కొట్టినేది ఎవరు? 50 years above old, 20 years below, Subbarao son. నన్ను పట్టుకొని మీరు ఒక తొడ కొడతారే, మీరు ఒక తొడ కొడితే నేనెన్ని తొడ కొట్టాలి తెలుస్తానే.
ఎవరు బాబు? ఎవరు?
ఆ బిల్వమంగళమూర్తి గారు వేచేస్తున్నారు.
దయచేయండి బాబు, దయచేయండి. గొప్పవారింట అడిగిన నా కోటి ధనము కలగ నాకు సంతత అన్నట్టు మీ రాకయే మాకు 10,000. ఎల్లవాడలు మీ గురించి చెప్పగా నాకు ఆ బాబుగారి దర్శనం ఎప్పుడు కలుగునా అనుకునేదాన్ని, నేటికి అది లభించినది.
మిత్రమా, మనం వచ్చి ఒక క్షణమైన కానేది ఇంత పాండిత్యం వలకబోసినదేమి?
మిత్రమా,
నా పాండిత్యం ఇప్పుడు ఏమున్నదిలే బాబు,
అవును మిత్రమా, పాండిత్యం కలిగిన కుటుంబాన్ని ముందే చెప్పాను కదా.
వయసుతో పాటు సర్వస్వము పోయినది. అమ్మా, బిల్వమంగళమూర్తి గారు వచ్చారు, రామ్మా రావే. అమ్మాయికి తగని సిగ్గు. వారేనమ్మా.
ఏమి సౌందర్యము! మురుగలేచు లేయనటి మోక చివిచ్చిన మామిగున్నా ముమ్మరముగా మొగ్గ తాల్చిన మల్లెయా భుజన జాజి తీగయు విరిసిన తమ్మి పువ్వు నరవిచ్చిన సంపెద పూల గుత్తి ఈ తరుణికి సాటి రావనగా తక్కిన వాటి ప్రమేయమేటికి.
అవురా, నేనెంతటి నైత్యమునకు పాల్పడుచుంటిని. కోరిన బిల్వమంగళుడు కోరమి మీరగా నేటిరే నన్ను చేరగా వచ్చుచుండెనని తీయని ఊహలలోన తేలనా.
లేక శారద పాండ్య దేశముని జారునిగా ననరించు నీచత ఘోర తటాగ్ని పాపమున కూల్చెదనటంచు మృగనా. ఏది ఏమైనను ఇది నా వృత్తి ధర్మం. ఆ పంతులు గారికి నేడేలకో మా మీద నిర్హేతుక జాయమాన కటాక్షం వచ్చినది.
నిర్హేతుకమేమి సహేతుకమే. నిన్నటి పరీక్ష తరువాయి భాగం ఉన్నది కదా మిత్రమా.
అవునవును, ఇదిగో ఈ పెట్టెను చూస్తే కదా, దీని మీద ఏమన్నా పరికింపు.
సర్పము, సంపెంగ పువ్వు, శివుడు, రాహువు ఈ రూపములు చిత్రీకరించబడి.